నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా ట్రాఫిక్ డిపార్ట్మెంట్కు సంబంధించిన ట్రాఫిక్ పోలీసులు తనిఖీలు నిర్వహిస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఇందులో భాగంగా సాధారణ ట్రాఫిక్ డిపార్ట్మెంటు తన యొక్క తాజా గణాంకాలను విడుదల చేసింది. గత వారం రోజులుగా కువైట్ దేశవ్యాప్తంగా నిర్వహించిన తనిఖీలలో 50,720 ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదు చేసినట్లు అధికారులు తెలిపారు. 66 మందిని అదుపులోకి తీసుకున్నామని చెప్పి 87 వాహనాలు మరియు 421 మోటార్ సైకిళ్లను స్వాధీనం చేసుకోవడంతో పాటు 28 మంది యువకులను పబ్లిక్ ప్రాసిక్యూషన్ కు రెఫర్ చేశామని చెప్పి, అలాగే వారి యొక్క వాహనాలను సీజ్ చేశామని చెప్పి అధికారులు తెలిపారు. డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా డ్రైవింగ్ చేస్తూ ఉన్నందుకు 28 మంది యువకులను అదుపులోకి తీసుకున్నట్లు అధికారులు తెలిపారు. అలాగే కొంతమంది వ్యక్తులను అరెస్టు చేసినప్పుడు వారి దగ్గర ఎటువంటి గుర్తింపు పత్రాలు లేవని చెప్పేసి, అలాగే 5 మంది వ్యక్తులు అసాధారణ పరిస్థితుల్లో మత్తులో ఉన్నప్పుడు అదుపులోకి తీసుకున్నామని చెప్పి, అందరూ వ్యక్తులను ఎవరైతే అరెస్టు చేసిన వారు ఉన్నారో వారందరినీ సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పి, వాహనాలను కూడా సీజ్ చేసి ట్రాఫిక్ గ్యారేజీకి తరలించినట్లు అధికారులు వెల్లడించారు. అలాగే ఈ సంవత్సరం మనం చూసుకుంటే 50,000 ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదవ్వడం ఇదే మొదటిసారని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కువైట్లో ఉన్న పౌరులు గాని ప్రవాసులు గాని ట్రాఫిక్ చట్టాలను పాటించి ట్రాఫిక్ చట్టాలకు లోబడి డ్రైవింగ్ చేసి కువైట్లో ప్రమాదాలను తగ్గించాలని చెప్పి కోరుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.